హాయ్ అండి, కాకినాడ అత్త కోడలు ఛానల్ నుంచి మాట్లాడుతున్నామండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈరోజైతే మీకు ఫ్రూట్స్ ఫలుదా చూపిస్తున్నామండి. అందుకు కావలసినవి ఫలుదా పౌడర్ అండి. ఈ పౌడర్ మీకు ఏ షాప్లోనైనా దొరుకుతుంది. అలాగే డ్రై ఫ్రూట్స్ అండి, యాపిల్ ముక్కలు, ద్రాక్ష పళ్ళు, దానిమ్మ, అలాగే కొద్దిగా సగ్గుబియ్యం అండి. ఇందులో ఆల్రెడీ షుగరు మిక్స్ అయి ఉంటుందండి. మీకు షుగర్ సరిపోతే ఎక్స్ట్రా కొద్దిగా షుగర్ వేసుకోండి. అలాగే పాలు ముందుగా మనం పొయ్యి మీద పెట్టుకుందామండి. తర్వాత ఫలుదా ఎలా చేయాలో చూపిస్తాను. ఇదిగోండి, మనం పాలు పొయ్యి మీద పెట్టుకున్నాం కదా, పాలు బాగా మరిగినాయండి. ఇందులో ఇప్పుడు మనం సగ్గుబియ్యం కూడా కొద్దిగా మనం ఉడికించి పెట్టుకున్నామండి. ఉడికించి పెట్టుకున్న సగ్గుబియ్యం కూడా వేసుకుందామండి. సగ్గుబియ్యం ఎక్కువగా వేసుకోకండి, కొద్దిగా, అంటే ఏదో ఫలూదాలో కనిపించాలి కాబట్టి అలాగ కొద్దిగా సగ్గుబియ్యం వేసుకోండి. సగ్గుబియ్యం ముందుగా ఎందుకు ఉడకబెట్టి ఉంచామంటే పాలల్లో ఉడకడానికి లేట్ అవుతుంది కదండి, అందుకని ముందుగా ఉడికించి పెట్టుకున్నామండి సగ్గుబియ్యాన్ని. అలాగే ఇప్పుడు ఫలూదా పౌడర్ కూడా వేసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, కలర్ ఎలా చేంజ్ అవుతుందో. ఇది స్ట్రాబెర్రీ ఫ్లేవర్ అండి. మీకు కావాల్సిన ఫ్లేవర్స్, ఏ ఫ్లేవర్ కావాలంటే ఆ ఫ్లేవర్ మీకు మార్కెట్లో దొరుకుతుందండి. మేమైతే పిల్లలకి ఇష్టమని చెప్పి స్ట్రాబెర్రీ ఫ్లేవర్ తీసుకున్నామండి. ఇది కొంచెం సేమియాలు అవి కొంచెం బాగా ఉడికిన తర్వాత దగ్గర చేసి దించుకుందామండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఫ్రూట్ ఫలూదా అయితే రెడీ అయిపోయిందండి. ఇందులో మనం కోసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకున్నామండి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అలాగే మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి మీ పిల్లల కోసం. ఇది పిల్లల కోసమే కాదండి, పెద్దోళ్ళు కూడా తింటారండి. అలాగే ఇది మీ పిల్లలకి ఇష్టమైన ఫ్లేవర్స్లో కూడా దొరుకుతుందండి మార్కెట్లో మీకు. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఫ్రూట్ ఫలూదా రెడీ అయిపోయిందండి. ఇది చాలా టేస్టీగా కూడా ఉంటుంది. దీన్ని కాసేపు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని తాగితే చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అలాగే పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి.
అలాగే మా ఈ ఫ్రూట్ ఫలుదా నచ్చినట్లయితే కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మేము మీకు ఒక రిక్వెస్ట్ కూడా చేసుకుంటున్నామండి. యూట్యూబ్ ఛానల్లో వచ్చే ప్రతి యూట్యూబ్ ఛానల్ని కూడా మేము చూసి ప్రతి ఒక్కరికి కూడా మేము సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్నామండి. అలాగే మీ అందరూ కూడా మాకు కూడా సపోర్ట్ చేస్తారని మేము అనుకుంటున్నాము. అలాగే మా వీడియోని కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay friends, bye.